తెలంగాణ స్టేట్ JournalistUnion జగిత్యాల జిల్లా నూతన కమిటీని సోమవారం రాయల్ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. TSJU రాష్ట్ర అధ్యక్షులు నాగరోని పురుషోత్తం, ప్రధాన కార్యదర్శి తోకల అనిల్ కుమార్ సమక్షంలో ఈ ఎన్నిక జరిగింది. జిల్లా అధ్యక్షులుగా డాక్టర్ పేట భాస్కర్, ప్రధాన కార్యదర్శిగా జొరిగే శ్రీనివాసులు ప్రకటించారు. సంస్థ ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని జర్నలిస్టుగా పరిగణించాలని పురుషోత్తం ఈ సందర్భంగా పేర్కొన్నారు. నాయకులు మాట్లాడుతూ, రాష్ట్ర కమిటీ ఆదేశాలతో యూనియన్ను బలోపేతం చేసి సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తారని తెలిపారు. ఇతర కార్యవర్గ సభ్యులుగా ఉపాధ్యక్షులుగా భువనగిరి మల్లారెడ్డి, దీకొండ మురళి, తణుకుల అజయ్, కోశాధికారిగా దొమ్మటి శశాంక్ తదితరులు ఎన్నికయ్యారు.
మన యొక్క జగిత్యాల జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఎన్నికనేనా?
ఎన్నికనే కదా, ఏకగ్రీవమే కదా, అందరికి ఓకే కదా? జిల్లా నూతన అధ్యక్షుడిగా పేట భాస్కర్ ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. నెక్స్ట్ మురళి.
ఓకే అజయ్.
కూడా అట్లాగే మల్లారెడ్డి నాయకత్వంలో వివిధ మండలాల నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. నిజంగా సారు అద్భుతంగా మాట్లాడారు. మనందరికీ ఒక కొండంత ధైర్యం వచ్చింది. అరే ఇందాక ఇది ఏదో అంటే వాస్తవంగా అక్రిడేషన్ ఉన్నవాడికి అలా ఉంటుంది. సార్ అన్నది 100%. ఇప్పుడు మాకు.